Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ నుండి warden, junior assistant, M N O, F N O and other పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి అవుట్సోర్సింగ్ బేసిస్ కింద book bearer, D E O or computer operator, electrician grade two, speech therapist, M N Os, ఎఫ్ఎన్ఓస్తో పాటు personal assistant, junior assistant, computer assistant, assistant librarian, house keepers or wardens, attender or office subordinates, class room attender, ఆయా, ల్యాబ్ అటెండర్, లైబ్రరీ అటెండర్ అనేటువంటి జాబ్స్కి సంబంధించి టోటల్ ఫార్టీ వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి tenth, inter or any degree qualifications ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకునే విధంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్గా రిలీజ్ చేశారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. O C candidates two fifty rupees fee అనేది పే చేయాల్సి ఉంటుంది. S C, S T, B C, E W S and physically handicapped ఎటువంటి ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. టోటల్ హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి మనకి సెలక్షన్ అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ ఉండదు. మీకు వచ్చినటువంటి మెరిట్ మార్కుల ఆధారంగా మిమ్మల్ని ఫైనలైజ్ చేసి మీకు ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పోస్టులకి సంబంధించి మీరు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి టైం టేబుల్ ప్రకారం మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. ట్వెల్త్ జనవరి నుంచి ట్వంటీ ఎయిత్ జనవరి మధ్యన మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్స్ని ట్వంటీ సెకండ్ జనవరి నుంచి ట్వంటీ నైన్త్ జనవరి వరకు స్క్రూటినీ చేస్తారు. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి థర్టీయత్ జనవరిన ప్లేస్ చేయడం జరుగుతుంది. ఇంకా గ్రీవెన్సెస్ ఏమైనా ఉంటే మీరు థర్టీ ఫస్ట్ జనవరి నుంచి ఫస్ట్ ఫిబ్రవరి వరకు పెట్టుకోవచ్చు. సెలక్షన్ లిస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫిబ్రవరిన పెడతారు. ఇంకా వెరిఫికేషన్ ఆఫ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి వారు ఉన్నారో వారికి ఫిబ్రవరి సిక్స్త్న వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి రిలీజ్ అయినటువంటి రిక్రూట్మెంట్కి సంబంధించి tenth, ఇంటర్, డిగ్రీ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి Government of Andhra Pradesh Medical Education Department నుంచి అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మినిమం పదిహేను వేల రూపాయల నుంచి మ్యాక్సిమం నలభై వేల రూపాయల వరకు శాలరీస్ అయితే ఉన్నాయి పోస్టులను అనుసరించి. సో కాబట్టి ఈ పోస్టులకి సంబంధించి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.